Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిదినం ప్రభువుతో అన్న కార్యక్రమం మరి ఈ ఆదివారం నుంచి ప్రతిదినము కూడా ప్రారంభించుకోవాలని దేవుడు తలంపునివ్వడాన్ని బట్టి, సో ప్రతిదినము ఉదయం 7 గంటలకు చక్కటి దేవుని వాక్యముతో మీ ముందు ఉండడానికి దేవుడు నాకు అవకాశాన్ని, అనుకూలతలను ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రతి దినము కూడా 7 గంటలకంతా ప్రతిదినం ప్రభువుతో అన్న ప్రోగ్రాం ద్వారా నేను మిమ్మల్ని కలుసుకోబోతా ఉంటా ఉన్నాను. కాబట్టి దేవుని వాక్యము విందాము, దేవునిలో మనం బలం పొందుకుంటూ ఉందాం. కాబట్టి ప్రభుతో ప్రతిదినం అన్న ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీ వందనాలు. మీరు మాకు ఇచ్చిన ఆలోచనను బట్టి, ఇచ్చిన దేవనైనా సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఇక మీదట ప్రతిదినము కూడా 7 గంటలకు ఈ రీతిగా మేమందరం కూడా ప్రతిదినం ప్రభుతో అన్న కార్యక్రమం ద్వారా కలుసుకోవడానికి, మీ యొక్క మెల్లని స్వరము విని మా యొక్క ఆత్మీయ ఎదుగుదలను, దేవనైన అభివృద్ధిని, అభ్యున్నతను మేము పెంచుకోవడానికి సహాయం చేయమని, దినదినము మేము బలం పొందుకోవడానికి సరిపడా మీ యొక్క శక్తివంతమైన ప్రభావభరితమైన మాటల చేత మా అందరితో మాట్లాడమని వేడుకుంటూ, దేవానాయన మీ నామం బట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ ఉంటుండగా ఇది మాకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మీ నామానికి మహిమకరంగా మీరే జరిగించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈ దినము దేవుని మాటగా మనం చూస్తే చాలామంది అనుకుంటా ఉన్నారు, భయంకరమైన శోధనలు నన్ను చుట్టుముట్టేస్తా ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, శోధనల నుంచి నేను తప్పించుకోవడం, ఆ శోధనలు జయించడం నా వల్ల కావట్లేదు, చుట్టూ అనేకమైన శోధనలు వస్తూ ఉన్నాయి, మొబైల్ ద్వారా శోధన ఉంది, స్నేహితుల ద్వారా శోధన ఉంది, తోటి ఉద్యోగస్తుల ద్వారా శోధన ఉంది, ఎక్కడికి నేను వెళ్ళినా, సమాజంలో ఏ ప్రదేశంలో నేను అడుగుపెట్టినా భయంకరమైన శోధన నాకు ఎదురవుతా ఉంది, శోధనను నేను తట్టుకోలేకపోతా ఉన్నాను అన్న మాటలు చాలా మంది నోటి నుంచి వింటా ఉన్నాను. చాలా మంది మనం ఇలాగే అనుకుంటూ ఉంటాం కూడా. అయితే దేవుడు చాలా నమ్మదగిన వాడండి. భయంకరమైన శోధనలకు ఆయన మనల్ని ఎప్పుడు కూడా అప్పగించేవాడు కాదు.
ఎలాంటి శోధనైనా సరే దాన్ని జయించడానికి మనకు శక్తినిచ్చే దేవుడు. ఎలాంటి శోధనైనా సరే దాన్ని తప్పించుకోవడానికి మనకు మార్గాలు చూపించే దేవుడు మన దేవుడు. నీవు నేను అంగీకరించిన, విశ్వసించిన, పూజిస్తూ ఉన్న, ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడు అంటే నమ్మదగిన వాడు. ఈ మాట చాలా జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఎంత మాత్రం కూడా మనలను శోధనలకు, శ్రమలకు మనల్ని అప్పగించేసి అలా చూస్తూ ఉండిపోయే దేవుడు కాదు. మనం ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఎలాగుంటున్నామో, ఇబ్బందికరమైన పరిస్థితులైనా, అననుకూలమైన పరిస్థితులైనా, ఒకవేళ విశ్వాసంలో నుంచి జారిపోయే పరిస్థితులైనా, పాపానికి లోనవుతున్న పరిస్థితులైనా, దేవుడి వైపు మనం చూసి దేవుని మీద మనం ఆధారపడితే చాలా చక్కగా దేవుడు తప్పించగలిగే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆయన అంటా ఉన్నాడు, ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము మనము 13వ వచనాన్ని మనం చూస్తే, దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును. ఎంత నమ్మదగిన దేవుడు, ఎంత నమ్మదగిన దేవుడు. శోధనలను మనం సహించగలిగినంత కంటే ఎక్కువగా ఆయన అనుమతించట్లేదు. అంతేకాదు, శోధనతో పాటు తప్పించుకునే మార్గమును కూడా తెలియజేసేవాడిగా ఉంటా ఉన్నాడు. ఈ దినాలలో ఈ యొక్క విషయం తెలియక, ఈ వాక్య పరిజ్ఞానం తెలియక, దేవుడు ఏం చెబుతున్నాడో, ఏం మాట్లాడాడో, శోధనల విషయమై దేవుడు మనతో చెప్పిన మాట ఏంటో అనేక మందికి తెలియక చిన్న చిన్న శోధనలకు కూడా తప్పటడుగులు వేస్తూ, చిన్న చిన్న శోధనలు కూడా బొక్కబోర్ల పడిపోతూ సాతానుడి చేతికి లడ్డులాగా దొరికిపోతా ఉన్నారు అందరూ. శోధకుడు శోధిస్తాడు, అది వాడి పని, అలా శోధిస్తూనే ఉంటాడు. అయితే ఆ శోధనను జయించగలిగే శక్తి సామర్థ్యాలు కలిగిన వారంగా మనం ఉండాలి. లేదా ప్రభువా, నా శక్తి సరిపోవట్లేదు నాయన, ఈ శోధన నుంచి తప్పించుకునే మార్గం నాకు చూపించు అని అడిగే వారంగానే ఉండాలి మనం నోరు తెరిచి. చాలా మంది అలా అడక్కపోగా శోధన వచ్చినప్పుడు శోధనలో ఎంజాయ్ చేసేవారు ఎక్కువగా ఉంటా ఉన్నారు. ఏం కాదులే ఒక్కసారికి మనం అలా కొనసాగించేద్దాం, ఏం కాదులే ఒక్కసారికి అటు ఇటు చూసి మనము పని జరిగించేద్దాం అన్నట్టుగా చాలా మంది శోధనను ఎంజాయ్ చేస్తున్న వారుగా ఉంటా ఉన్నారు. అందుకనే సాతాను చేతికి మనం చెప్పుకున్నట్టుగా లడ్డులాగా దొరికిపోతా ఉన్నారు. ఎప్పుడైతే శోధకుడు వచ్చి మనల్ని శోధిస్తాడో, ఒక క్షణము దేవుని వాక్యాన్ని మనం మదిలో తెచ్చుకొని, గుర్తు తెచ్చుకొని, ఇదిగో ప్రభువా, నా ముందు భయంకరమైన శోధన ఉంది, ఈ శోధన తప్పించుకోవడానికి కలిగిన మార్గం నాకు చూపించు, దీన్ని జయించడానికి కావాల్సిన శక్తిని, సామర్థ్యాన్ని నాకు దయచేయి అయ్యా, నీ సహాయం నాకు కావాలి అని దేవుణ్ణి ఒక్క మాట మనం అడిగితే చాలు, ఆయన మనల్ని శోధన నుంచి తప్పించడానికి చాలా సిద్ధంగా ఉండే దేవుడు ఆయన. ఆయన ఎంత మాత్రం కూడా శోధకుడి చేతికి మనల్ని చిక్కనివ్వడు. ఆయన ఎంత మాత్రం కూడా మనల్ని విడిచిపెట్టడు. అయితే మనం అడగడంలో చాలా అలసత్వాన్ని ప్రదర్శిస్తా ఉన్నాం. శోధనని జయించడానికి సరిపోయినంత శక్తి సామర్థ్యాలు లేని వారంగాను, దేవుణ్ణి అడిగి తప్పించుకునే మార్గము తెలుసుకునే విషయంలో వెనకబడుతున్న వారంగాను ఉండటం వల్లనే చాలా మంది శోధనకు లోనై మరలా పాపంలోకి వెళ్ళిపోతా ఉన్నారు. కుక్క ఎలాగైతే కక్కింది మరలా తిరిగి తింటదో, అలాగా ఏ పాపంనైతే ఇంక వద్దు, నేను చేయను ప్రభువా, ఈ పాపం నుంచి నేను బయట వస్తున్నాను, నువ్వు నాకు సహాయం చేయని మనము ప్రార్థనాపూర్వకంగా ఒప్పుకొని క్షమాపణ పొందుకుని విడిచిపెట్టామో, మరలా అలాంటి పాపంలోకి వెళ్ళిపోగలుగుతా ఉన్నామంటే శోధనను తప్పించుకునే మార్గము దేవుణ్ణి అడగక, శోధనని జయించగలిగే శక్తి మన దగ్గర లేక మరలా పాపంలో కూరుకుపోతాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, యవనస్తుడా, యవనస్తురాలా, అలాంటి సిచ్యువేషన్లో నువ్వు ఉంటున్నావేమో ఒకసారి ఈ మాటను జ్ఞాపకం తెచ్చుకో. ఒకవేళ శోధన జయించలేని పరిస్థితుల్లో నువ్వు ఉంటున్నట్లయితే అదిగో ఆయన అంటున్నాడు, శోధనను తప్పించుకునే మార్గాన్ని నేను తెలియజేస్తానంటున్నాడు. ఎప్పుడైనా శోధన నీ ముందుకు వచ్చినప్పుడు, శోధన నీ ముందుకొచ్చి నిన్ను ప్రేరేపిస్తా ఉన్నప్పుడు, ప్రభువా దీని నుంచి తప్పించుకునే మార్గం నాకు దయచేయి ప్రభువా అని ఒక్క మాట అడుగు చాలు, ఆయన తప్పించుకునే మార్గాన్ని దయచేస్తాడు. జయ జీవితం కలిగిన దానవుగా, జయ జీవితం కలిగిన వాడవుగా నువ్వు ఇక మీదట ఉండొచ్చు. దేవుడి మాటలను దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీ వందనాలనైనా. ప్రతిదినం ప్రభుతో అనే కార్యక్రమం ద్వారా ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన మాటలకే వందనాలు. నిజంగా అనేక మంది శోధనను జయించలేక సాతాను చేతికి దొరికిపోతా ఉన్నారు, పాపంలో చిక్కుకొని పోతా ఉన్నారు. ఆయన మీరు నమ్మదగిన దేవుడు అని, శోధనలు దేవానైనా మరి తప్పించుకునే మార్గాలు దయచేసే దేవుడు అని మీ లేఖనాలను మేము చదువుకున్నాం, మీ మాటలు విన్నాం, మీ మెల్లనైన స్వరం ద్వారా మీరు మాట్లాడారు, అందుని బట్టి వందనాలు. ఎంతమంది అయితే మరి ప్రభువా శోధన నుంచి తప్పించుకొని జయ జీవితం కలిగిన వారుగా జీవించాలని ఆశపడి ప్రార్థించారు, ప్రార్థిస్తున్నారు, వారందరితో దేవనైనా మీరుండండి. వారి యొక్క శక్తిని, వారికి కావాల్సిన శక్తిని, వాళ్ళ ధైర్యాన్ని మీరు అనుగ్రహించి శోధనలను జయించగలిగే శక్తి సామర్థ్యాలతో మీరు నింపి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. God bless you.